Greater Warangal convener Panikala Srinivas. 30 ఏండ్ల నుంచి manda krishna madiga మాలలను ఉద్దేశించి అవాకులు చెవాకులు పేలుతూ మాలలు మాది దోసుక తింటున్నారు, మా రిజర్వేషన్ మాలలు తింటున్నారు అనే ఉద్దేశంతో మమ్మల్ని అంటరాని వాళ్ళగా, మేము ఇద్దరం ఒకటే వర్గానికి చెందినవారైనా కానీ మాలలు అంటరాని వారని చెప్పేసి మాలలు నాగుబాము కనబడ్డా వదిలేయండి కానీ మాలలు కనబడితే మాత్రం వదలకండి అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడుతున్నాడు. ఇలాంటి స్లోగన్లు కూడా చేసి మమ్మల్ని మాలలను చాలా అగౌరవపరుస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మాలలంటే ఉన్నతులు, మాలలంటే మంచి గుణం గల వాళ్ళు, మాలలంటే ధైర్యవంతులు, మాలలంటేనే మంచితనానికి నిదర్శనమని మేము నిరూపించడానికి మా మాలల సింహగర్జనను డిసెంబర్ 1 నాడు పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించడం జరుగుతున్నది. మాలల ఐక్యత కోసమే ఈ సభను నిర్వహిస్తున్నాము. అంతేగాని ఎవరి ఏ క్యాస్ట్కు అగనిస్ట్ కాదు, ఏ క్యాస్ట్ను ఉద్దేశించి కాదు. మాలల ఐక్యతను మాలలు ఇంతమంది ఉన్నామని నిరూపించడానికి కోసమే ఈ యొక్క సభను మాల సభను నిర్వహిస్తున్నాము, malala simha garjana నిర్వహిస్తున్నాము. దీనికి మాలలు అధిక సంఖ్యలో పాల్గొని మా ఎవరికి అగనెస్ట్గా మా స్లోగన్స్ కాకుండా మన మాల సంఘానికి అగనెస్ట్, మన మాల సంఘం ఐక్యత కోసం పోరాడుతూ ఐక్యత స్లోగన్స్ చేస్తూ రావాలని తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్, జై మాల. రేపు జరగబోయే హలో మాల chalo hyderabad సింహగర్జనకు మాల మాల ఉపకులాలు ప్రతి ఒక్కరు కూడా భారీ ఎత్తున వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయగలరు. అట్లాగే మాలలకు మాల ఉపకులాలకు జరుగుతున్న అన్యాయం గురించి రేపు జరగబోయే సింహగర్జనలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఎటువంటి నష్టాలు కష్టాలు వాళ్ళు గత ప్రభుత్వం నుంచి కూడా అనుభవిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎస్సీలకు మాలలకు జరిగిన నష్టాల మీద రేపు పోరాటం జరగబోతుంది. ఈ పోరాటం పైన ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాము. ప్రతి ఒక్క మాల బిడ్డ, మహిళలు, పిల్లలు, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా భారీ ఎత్తున రాగలరని మా యొక్క మనవి.